ఇది telangana బ్లడ్, భయపడే బ్లడ్ కాదు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా ముందుకే పోతాం తప్పితే వెనక్కి పోయేది లేదు, లేదు, లేదు. ఊరూరా బయలుదేరి ఉద్యమం చేస్తే telangana వచ్చింది. ఇవాళ గట్లనే ఊరూరా బీసీలు చైతన్యవంతమై ఉద్యమం చేస్తేనే ఖచ్చితంగా బీసీ బిల్లు వస్తుంది.
నిప్పు వలె విస్తరించి ఉప్పెనలా దూకాలి, డప్పుల వలె శబ్దము వై దరువులేసి కదలాలి.
ఒక నిజమైనటువంటి నిబద్ధతతో కూడినటువంటి డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షను నేను చేయబోతా ఉన్నాను హైదరాబాద్లో.
ఉరుముల వలె ఉరిమి చూడు వణికి పోతి ఈ రాజ్యం, తుఫాను వలె చెలరేగు సాధించగ మన రాజ్యం.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచడానికి, మన telangana రాష్ట్రంలో బీసీ బిడ్డలకు ఎంత అవసరం ఉంది బీసీ బిల్లు అనేటటువంటి అంశాల్ని ప్రపంచానికి తెలియజెప్పడానికి telangana జాగృతి అధ్యక్షురాలుగా, telangana బిడ్డగా, ఒక సోదరిగా నిరాహార దీక్ష డెబ్బై రెండు గంటలది నాలుగు, ఐదు, ఆరు ఆగస్టు నాడు చేయబోతా ఉన్నాను.
బీసీ బిల్లు సాధన కోసం ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో డెబ్బై రెండు గంటల
దీక్ష చేస్తానన్నారు ఎమ్మెల్సీ కవిత.
రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానిపై ఒత్తిడి తెచ్చి బీసీ బిల్లు సాధించుకోవాలన్నారు కవిత.
ఇది బీసీ మూమెంట్ బోనం ఎత్తుకున్నట్టే, బతుకమ్మ ఎత్తినట్టే, ఒక్కసారి ఎత్తితే దినుసుడు అనేది ఉండనే ఉండదు. और एक దక్కా బీసీ బిల్ పక్కా పక్కా పక్కా.